ఎవరు లేరేమిటి? బహుశా లోపల ఉండుంటారు.
ఏంటి గిరీశం బాబు అక్కడే ఆగిపోయారే? రండి, అమ్మగారు మీకోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ నాలుగైదు సార్లు మీ గురించి అడిగారు. ఉండని చెప్పొస్తాను.
చెప్పాను కదా, రా.
దరిద్ర కొట్టు మొహమా, అవతలికి. నేనేమిటి, మా అంతస్తేమిటి? నీలాంటి దాని మొహం చూసినా దరిద్రమే. నీ హద్దుల్లో నువ్వుండు. ఏ ఇంకా నిలబడ్డావు? వెళ్ళో. వచ్చేసారా గిరీశం? అదేమిటి అలా చూస్తున్నారు? కేకలేస్తున్నానా? రంగమ్మని మిమ్మల్ని భోజనానికి పిలిచానని నిన్న ననగా చెప్తే ఒక్క స్పెషల్ చేయలేదుట. మందుకు రాదు అదేమని అడిగితే ఆ పోలీసుడికి కూడా అవన్నీ ఎందుకులేండి, రోజు తినేది పచ్చడి కూడే గాని నోటుకొచ్చినట్టు వాగుతోంది. పళ్ళు రాల కొడతానని తిట్టి పది నిమిషాలు అన్నీ రెడీ చేయమన్నాను. ప్లీజ్ కాసేపు అలా కూర్చోండి. అవును, నీ వైఫ్ను పరిచయం చేయనేలేదు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
టీవీలో చూస్తుంటారులేండి, తను ఇదివరకు వార్తలు చదివేది.
ఆ బహుశా ఇది వరకు అంటున్నావు, ఇప్పుడు?
అది ఉద్యోగం పోయిందిలేండి.
అయ్యో పాపం, ఈ రోజుల్లో మొగుడు పిల్లలు సంపాదిస్తేనే ఇల్లు గడవడం కష్టంగా ఉంది. పైగా ఉద్యోగం ఉన్నప్పుడు ఖర్చులకు అలవాటు పడి ఉంటారేమో. ఇప్పుడు అలా సాగటం కష్టం కదండి. మాకంటే పెద్దవాళ్ళు సంపాదించి పడేశారు కనుక హాయిగా కాలు మీద కాలేసుకుని దర్జా వెళ్ళబోస్తున్నాం. అవునలా నిలబడిపోయారేమిటి? రండి కూర్చోండి. రంగమ్మా, రంగమ్మా,
అమ్మా పిలిచారా?
నీకైనా బుద్ధుందా? ముప్పోట్లా కడుపు కింద తిని తిరగ్గానే సరికాదు, ఇల్లు ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోవాలి. టీపా మీద పట్ల ఏమిటి? ఇదేమన్నా కూలాళ్ళ గుడిసనుకున్నావా? ఇంకా చూస్తావే?
చెప్పులమ్మా.
ఓ, ఆ సంగతే మర్చిపోయాను. సర్లే, అక్కడ పెట్టి నువ్వు వెళ్ళి పని చూసుకో. మధ్యాహ్నం మహిళా మండలి మీటింగ్ ఉంది. చీరకు మ్యాచింగ్ చెప్పుల కోసం వెతికితే ఒకటి తెగిపోయింది. మళ్ళీ ఈ మోడల్ దొరకదేమో, ఇదే కుట్టించుకురమ్మన్నాం కదా అనుకున్నాను, మర్చిపోయాను. గిరీశం, నువ్వేమనుకోకపోతే కొంచెం ఆ పని చేసి పెట్టావు. ఇలా భోజనం రెడీ అవుతుంది, వచ్చి భోంచేద్దు గాని.
అలాగే మేడం, దాందే ఉంది.
ఆగండి,
ఏమిటి సీత, ఇందులో ఏముంది?
ఎందులో ఏముందో చెప్పు ఎందుకు తెగిందో నాకు తెలుసు. ఏమండి మిస్సెస్ సౌందర్య గారు, మీరు భోజనానికి పిలిచింది అభిమానంతోనా, చెప్పులు కుట్టించుకురావడానికి కూలిగానా?
సీత,
లేకపోతే ఏమిటండి, ఈవిడి గారి చెప్పులు మోయడానికి కాళ్ళు ఎత్తడానికి మీకే అవసరం, అది చూస్తూ ఉండడానికి నాకే అవసరం? అంత ముచ్చటగా ఉంటే ఇలాంటి పనులు మీ ఆయనతో చేయించుకోండి. పరాయి వాళ్ళ ముగుళ్ళకి ఇలాంటి పనులు చెప్తే
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకుని మాట్లాడు.
అసలు ఏమిటంటే నీ గొప్ప? నీకేమైనా కొమ్ములు మొలిచి నాకు మొలవలేదా?
మా వారితో చెప్పానంటే నీ మొగుణ్ణి.
నీ మొగుడు నీ గొప్ప అయితే నా మొగుడు నా గొప్పే. నీ మొగుడు పోలీస్ అయితే నా మొగుడు పోలీసే. నీ మొగుడు కట్టేది కాకి అయితే నా మొగుడు కట్టేది కాకియే.
సీత,
నీకుంటే పదిసార్లు తిను, ఇరవై చీరలు కట్టుకో. తిన్నది అరకపోతే వీధిన పడి ఊరేగు.
సీత,
అంతేగాని నీ పొగరు నా దగ్గర కాదు.
సీత, నోరు మూసుకుంటావా?
నోరు మూసుకుని పడుండాల్సిన కర్మ మనకేమిటండి? మనం ఏమన్నా మనం ఏమన్నా ఇప్పుడు మోసతి కదా నీళ్ళు తాగు బతుకుతున్నావా?
అసలేం చూసుకున్నా నీ టెక్కు? ఆఫ్టర్ ఆల్ మా ఆయనకి సెల్యూట్ కొట్టే కానిస్టేబుల్ పెళ్ళానివి.
నా మొగుడు నీ మొగుడు కొడితే నీ మొగుడు ఇంకొకళ్ళ మొగుడు కొడతాడే.
సీత,
మీరుండండి. మీ ఉద్యోగానికి తక్కువ కావచ్చు, కానీ పౌరుషానికి కాదు.
అయ్యో సీత,
ఆస్తికి తక్కువ కావచ్చు, కానీ ఆత్మాభిమానం లేని వాళ్ళం కాదు. చెప్పులతో ఏదో చేద్దామనుకొని చెప్పు దెబ్బలు తినే పరిస్థితి తెచ్చుకోకు.
సీత, సీత, సీత! మా సేపు తొందరపాటుకి నేను నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. దాని మాట నేను పెద్దగా పట్టించుకోకండి.
నోరు పారేసుకుంది నీ పెళ్ళాం అయితే నాకు నీ క్షమాపణలు ఎందుకు? అయినా పెళ్ళాం అదుపులో పెట్టుకోలేని వాడివి నువ్వే మగాడివి. నీకు చేతనైతే నన్ను నానా మాటలు అన్న మీ ఆవిడతోనే నాకు క్షమాపణ చెప్పించు.
ఇంకా రెడీ అవ్వలేదా? అవతల ఫంక్షన్ టైం అవుతుంది.
ఏమిటండి, వచ్చేస్తున్నాను, ఐదే నిమిషాలు, చీర కట్టుకోవడమే. ఏమండి,
ఏమిటి?
వీటిలో ఏది కట్టుకోను మీరే చెప్పండి.
ఏదో ఒకటి కట్టుకో. సన్మానం జరిగేది నీకు నాకు కాదు, కలెక్టర్ గారికి.
పెద్ద పెద్ద వాళ్ళంతా ఫ్యామిలీతో వస్తున్నారు కదా, అలాంటి చోటికి సాదా సీదాగా వస్తే ఏం బాగుంటుంది అని.
అయితే ఇక్కడున్న చీరల్లో ఏం వద్దులే, నువ్వు చక్కగా పట్టు చీర కట్టుకుని భుజాల చుట్టూ కప్పుకున్నావు అనుకో, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఇదేం పెళ్ళా పేరెంటవా? నా బొందలా ఉంది మీ సెలక్షన్.
నాదెంత దిక్కుమాలిన సెలక్షను నేను కట్టుకున్న తర్వాత తెలిసింది. ఏం లేదు, నేను కింద హాల్లో ఉంటాను, నువ్వు త్వరగా వచ్చానుకో సంతోషిస్తాను. ఓకే, తొందరగా రా, నీ మూల నేను కూడా లేట్ అయ్యాను. నమస్కారం. అప్పుడే ఫంక్షన్.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్తే సార్.
అలా కూర్చో.
నమస్కారం అమ్మా. అక్కడ కూర్చోండి అమ్మా, ఆ సీట్ అమ్మ కోసమేనమ్మా.
కంగ్రాచులేషన్.
ఇంతసేపు మీరు రాకపోయేసరికి ఏదైనా అర్జెంట్ పని వచ్చిందేమో అనుకున్నాను.
పని లేదు పట్టు లేదు, మా ఆవిడ్ని బయలుదేరదీయడానికి ఇంత టైం పట్టింది.
తరువాత అర్బన్ జిల్లా పోలీస్ విభాగం తరఫున ఎస్పీ గారి శ్రీమతి ఇప్పుడు కలెక్టర్ గారికి పూలమాల సమర్పిస్తారు.
మిమ్మల్నేనమ్మా.
నా దగ్గరికి రావాలంటే ఆవిడికి ఇబ్బందిగా ఉన్నట్టుంది. నేను కష్టపడి పైకొచ్చిన దాన్ని ఇప్పుడు కిందకొచ్చినా మళ్ళీ పైకెక్కగలను. నేనే వస్తాను.
అమ్మగారు.
చివరిగా మీరందరూ ఎదురు చూస్తున్న అంశం గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ శ్రీమతి సీత గారు ప్రసంగిస్తారు.
సభకు నమస్కారం. నాకు జరిగిన ఈ సత్కారం ఎందుకు అని నేను ఆలోచించాను. కలెక్టర్గా వచ్చి ఏమైనా సాధించానా? ఇంకా లేదు. మరెందుకు? కలెక్టర్ అవ్వడం అనే లక్ష్యాన్ని అందుకున్నందుక? అది కాదు, ఆడదాన్ని కనుక, ఆడదాన్ని అయ్యుండి అనుకున్నది సాధించాను కనుక. ఇంకా నేను సాధించాల్సింది ఎంతో ఉంది. దానికి నేను కృషి చేస్తాను, చేసి తీరుతాను. అదలా ఉండగా మన దేశంలో మగవాళ్ళు తల్లిని చెల్లిని అభిమానిస్తారు, కానీ భార్యగా వచ్చిన ఆడదాన్ని మాత్రం చులకన చేస్తారు. మరి ఆడవాళ్ళు? ఆడదానికి ఆడదే శత్రువు, ఆడదే ఆడదాన్ని అవమానిస్తుంది. ఏ సంబంధమూ లేకపోయినా ఆడది మరో ఆడదాన్ని చులకన చేసి నీచంగా ఘోరంగా అవమానించి రాక్షసానందం పొందుతుంది. కాకులు కూడా లోకుల్ని పొడుచుకు తింటాయి, కానీ తమలో తాము కీచులాడుకోవు. రాబందులు కూడా లేని ఈర్ష్య అసూయ ఆడదానిలోనే ఉన్నాయి. అవే ఆడజాతిని దిగజారుస్తున్నాయి. అయితే ఒక సాటి స్త్రీ వల్లనే నేను ఈ దశకు ఎదిగానంటే మీరు నమ్ముతారా? అవును, నమ్మరు. కానీ అది నిజం. అందుకే నేను ఈ స్థితికి చేరుకోవడానికి నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంచిన స్త్రీమూర్తికి సభాముఖంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సెలవు.
మరి నేను వెళ్ళొస్తాను మేడం.
ఎందుకు డిన్నర్ అరేంజ్ చేశారుగా?
అవుననుకోండి, కానీ ఇంటి దగ్గర నాకు కొంచెం పనుంది.
It's okay, see you, bye.